అండి, ఈరోజు రెసిపీ బెండకాయ పుల్లగూర. ఒక్క చుక్క వాటర్ లేకుండా అలాగే బంక లేకుండా ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినవి గార్లిక్, బెండకాయ, టమోటా, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, ఆయిల్, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్ ముక్కలు. బెండకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి మూడు క్లీన్ చేసుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్ పైన వేసుకొని తేమ లేకుండా తుడుచుకోవాలి. తర్వాత వీటిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమోటాలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టి ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని, ఇది వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసి రెండు వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకొని ఇవి కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకొని టమోటాలు కొద్దిగా మగ్గనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఎలాంటి వాటర్ కానీ ఇందులో యూస్ చేయకూడదు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తి తీసుకొని ఒకసారి అలా వినపాలి, అంతే. తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలి, అంతే అండి, పుల్లగూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.